హరి ఓం. వీక్షకులారా, అప్పట్లో పట్టించుకోలేదు, తెలియదు కానీ, అందుకు పరిశీలించలేదు కానీ, జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా ఈ సినిమా బృందం అంతా అతడి ఇంటికి వెళ్తే ఆ నడిపించడాలో ఇంకో తొక్కలో అవన్నీ కాదు, ఇంకా ముఖ్యం ఏంటంటే చిరంజీవి చేత నమస్కారం పెట్టించుకున్నాడు. ఏమి చిరంజీవికి ఏమైనా కొమ్ములు వచ్చాయా, లేకపోతే పైలోకం నుండి దిగొచ్చాడా? ఏం కనీసం ఎదుటి వాళ్ళకి నమస్కరించే సంస్కారం కూడా లేని పెంపకపు కుటుంబమా అది? సామాన్యుడు మామూలు వాడు ఎవరైనా దండం పెడితే తిరిగి దండం పెట్టడం, బిచ్చగాడు మనకి నమస్కరించినా అతడికి తిరిగి నమస్కరించడం అన్నది హిందూ సంస్కారం, మానవ సంస్కారం. పోనీ జగన్ మీద వాళ్ళకి అంత ఎగతాళి ఉన్న అతడు కూర్చున్న కుర్చీ బలమైందే కదా, బలమైంది అనుకోనే కదా అతడికి ఏదో అర్జీ పెట్టుకోవడానికి వెళ్ళారు. మరి అతడి చేత నమస్కారం పెట్టించుకున్నారు అని ఎగురుతున్నారు. ఏం చిరంజీవికి ఏమైనా కొమ్ములు వచ్చాయా, పైలోకం నుండి దిగొచ్చాడా? అందున మెగాస్టార్ కాదు, మా మహా దగాస్టార్. ఇప్పుడు అదే కదా ప్రూవ్ అవుతూ ఉన్నది. అసలైనా అతడి చేత దండం పెట్టించుకున్నాడు అంటూ అవతల వాడిది నేరం అన్నట్టు మాట్లాడారట. ఏమి దండం పెట్టక ఏడుస్తాడా? ఎదుటి వాళ్ళు నమస్కరిస్తే తిరిగి నమస్కరించేపాటి కనీస సంస్కారం కానీ మర్యాద కానీ తెలియదా ఆ నటుడికి, ఆ కుటుంబానికి? సిగ్గుపడాలి అలాంటి వాదన చేసినందుకు. Check yourself, common man. Being a cinema fans, you please check yourselves. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.